Hi friends, welcome back to my channel Suhas Dev vlogs. ఈరోజైతే మనం చూడబోతున్నాము చింత చిగురు చిన్న చేపలు కూర ఎలా చేయాలో. ముందుగా చింత చిగురిని ఈ విధంగా నలుపుకొని పెట్టుకోవాలండి. చింత చిగురిని మిక్సీలో వేయకూడదు, అప్పుడు టేస్ట్ అంత బాగుండదు. చేత్తోనే ఫస్ట్ నలుపుకొని తర్వాత చిన్న చిన్న పుల్లలు లాంటివి తీసేసి రెడీగా పెట్టుకోవాలి. ఇవండి చిన్న చేపలు బయటే కొని చేయించుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి అలా వాటర్లో బాగా కడుక్కొని పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత వాటిని మనం కూరకి వాడుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మా మదర్ చేపలు కడుగుతున్నారు. అప్పుడే ఒక పిల్లి వచ్చింది తినడానికి. వాసన తెలియగానే వచ్చేస్తుందండి ఆ పిల్లి. మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ చేపలకి కాస్త ఉప్పు కారం పట్టించి ఉంచుకోవాలి. ముందే ఉప్పు కారాన్ని కలిపేసుకుంటే కూరలో వేశాక మనం గరిటతో ఎక్కువ కలిపే పని ఉండదు. అలా కలిపితే చేపలు బాగా నలిగిపోతాయి కదండి. అందుకని మామూలుగా పచ్చిగా ఉన్నప్పుడే ఉప్పు సరిపోయినంత ఉప్పు కారం అయితే పట్టించేయాలి. తర్వాత ఆయిల్లో మనం ఆనియన్, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా వేయాలి. మేబీ లేదనుకుంటా వేయలేదు. కరివేపాకు వేసి బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగిన తర్వాత మనం చేప ముక్కల్ని ఆల్రెడీ ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చేప ముక్కల్ని అయితే వేసేసాము. ఇది మనం ఈరోజు చింత చిగురు చేపలు చేస్తున్నాం కదండి. ఇందులో కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తాము. ఇందాక వేశారు కదా, కొంచెం చింతపండు, చిన్న హాఫ్ సైజు నిమ్మకాయ అంత చింతపండుని పులుసు తీసుకొని పోయాలి. ఇలా పోసిన తర్వాత కూర ఉడుకుతూ ఉన్న టైంలో ఇంకా హాఫ్ వరకు ఫిష్ ఉడికిపోయింది అన్న తర్వాత ఈ చింత చిగురిని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చింత చిగురిని అయితే తెచ్చి అందులో వేసేయాలి. ఇంకా ఆల్మోస్ట్ ఫిష్ కర్రీకి గరిటె పెట్టి తిప్పడం అనేది చాలా తక్కువ అండి. ఇలా రెండు వైపులా కాడలు పట్టుకొని ఆ విధంగానే తిప్పితే ఫిష్ నలగకుండా ఉంటుంది. పద్దాక గరిటె పెట్టి తిప్పామంటే ముక్కలు అందులోనే చిదిరిపోతాయి. సో కూర అంతా కలిసిపోయే పేస్ట్ లాగా అయిపోద్ది. సో రెండు వైపులా పట్టుకొని అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఆ విధంగా కూరనైతే ఏ ఫిష్ కర్రీ వండినా ఇలాగే చేయాలండి. ఎక్కువ గరిటె పెట్టి బాగా వెజ్ కర్రీని తిప్పినట్టయితే తిప్పకూడదు. సో ఈ విధంగా చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా అప్పటి నుంచి ఇంకా మనం ఇంకేమీ ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసే ఏమి ఉండవండి. ఆ నీరు బాగా మగ్గేదాకా ఉడకపెట్టడమే. చూడండి ఎంత బాగుందో, అక్కడైతే ఎంత మంచి ఆరోమా వస్తుందంటే ఆ ఫిష్ కర్రీ ఉడుకుతుంటే అప్పుడే తినేయాలనిపిస్తుంది అనమాట. అసలు ఈ చింత చిగురు వేసి చిన్న చేపల్లో చింత చిగురు వేసి వండితే ఎంత టేస్టీగా ఉంటుందో అండి. మీరు కూడా చేసేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ రోజుకి బాయ్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.